అమెరికా అంటే ప్రపంచంలోనే అత్యంత బలమైన న్యాయ వ్యవస్థ ఉన్న దేశం అనే పేరు ఉంది. అక్కడ చట్టం ముందు అందరూ సమానమే, ఎవరు తప్పు చేసినా తప్పించుకోలేరు అనే నమ్మకం ప్రజల్లో బలంగా ఉంది. కానీ ఆ నమ్మకాన్ని పూర్తిగా కుదిపేసిన ఒకే ఒక్క పేరు ఉంది, అదే జెఫ్రీ ఎప్స్టీన్. ఒకప్పుడు బిలియనీర్లు, రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు చుట్టూ తిరిగిన ఈ వ్యక్తి ఒక భయంకరమైన సెక్స్ ట్రాఫికింగ్ నెట్వర్క్ ను నడిపాడు. డబ్బు, పరిచయాలు, అధికారం అనే ఆయుధాలతో సంవత్సరాల పాటు చట్టాన్ని మోసం చేశాడు. 2019లో అతడు జైలులో చనిపోయినా అతడు వదిలిన ఫైల్స్ ఇప్పటికీ అమెరికాను వణికిస్తున్నాయి. ఎప్స్టీన్ జీవితం మొదట ఒక సాధారణ ఫైనాన్సర్ గా మొదలైంది. కానీ క్రమంగా అతడు రాజకీయ నాయకులు, వ్యాపార దిగ్గజాలు, సినీ ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు పెంచుకొని తన చుట్టూ ఒక శక్తివంతమైన వలయాన్ని నిర్మించుకున్నాడు. New York, Florida, virgin islands లలో విలాసవంతమైన భవనాలు, ప్రైవేట్ జెట్లు, రహస్య సమావేశాలు అతడి జీవన శైలిలో భాగమయ్యాయి. ఈ హై సొసైటీ సర్కిల్స్ అతడికి ఒక రక్షణ కవచంలా మారాయి. 2005లో మైనర్ బాలికలు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అసలు కథ బయటకు వచ్చింది. అయినా 2008లో అప్పటి ప్రాసిక్యూటర్ అలెగ్జాండర్ అకోస్టాతో జరిగిన ఒక రహస్య ప్లీ డీల్ ద్వారా అతనికి కేవలం 13 నెలల జైలు శిక్ష మాత్రమే పడింది. బాధితులకు తెలియకుండా ఈ స్వీట్ హార్ట్ డీల్ చేయడం దేశవ్యాప్తంగా ఆగ్రహాన్ని రేపింది. అప్పుడే ప్రజల్లో వ్యవస్థే ఎప్స్టీన్ ను కాపాడిందా అనే ప్రశ్న గట్టిగా మొదలైంది. ఈ కేసులో మరో భయంకరమైన అంశం ఎప్స్టీన్ కు చెందిన ప్రైవేటు దీవి, అదే లిటిల్ సెయింట్ జేమ్స్. ఈ దీవిని మీడియా పెడోఫైల్ ఐలాండ్ అని కూడా పిలిచింది. అక్కడికి మైనర్ బాలికలను ప్రైవేటు జెట్ల ద్వారా తరలించి శక్తివంతుల కోసం సరఫరా చేసేవాడన్న ఆరోపణలు ఉన్నాయి. రహస్య గదులు, విచిత్రమైన విగ్రహాలు, హిడెన్ కెమెరాలు, భూగర్భ మార్గాలు వంటి నిర్మాణాలు ఈ దీవిలో ఉండటంతో అనుమానాలు మరింత పెరిగాయి. బాధితుల ప్రకారం అక్కడ జరిగిన సంఘటనలు హర్రర్ సినిమాలను మించిపోయేలా ఉండేవి. 2019లో FBI ఈ దీవిపై రైడ్ చేసినప్పుడు హార్డ్ డ్రైవ్స్, డాక్యుమెంట్లు, వీడియో ఫైల్స్ స్వాధీనం చేసుకుంది. అయినా అప్పట్లో సరైన చర్యలు లేకపోవడంతో నిజం పూర్తిగా బయటకు రాలేదు. మీటూ ఉద్యమం తర్వాతే ఈ దీవి చుట్టూ ఉన్న భయంకర నిజాలు మళ్లీ వెలుగులోకి వచ్చాయి. 2019లో ఫెడరల్ అధికారులు ఎప్స్టీన్ ను అరెస్ట్ చేయడంతో ప్రపంచం మొత్తం షాక్ అయింది. ఈసారి మైనర్ సెక్స్ ట్రాఫికింగ్ పై తీవ్రమైన అభియోగాలు నమోదయ్యాయి. అతడిని న్యూయార్క్ లోని మెట్రోపాలిటన్ కరెక్షనల్ సెంటర్ జైల్లో ఉంచారు. ఇప్పుడు అసలు నిజాలు బయటపడతాయని అందరూ భావించారు. కానీ విచారణ కీలక దశలో ఉన్న సమయంలోనే అతడి సెల్ మేటును అకస్మాత్తుగా మార్చటం, ప్రత్యేక నిఘా నుంచి తొలగించడం జరిగింది. అదే ఏడాది ఆగస్టులో ఎప్స్టీన్ జైల్లో అనుమానాస్పదంగా మరణించాడు. ఆ సమయంలో సీసీటీవీ కెమెరాలు పనిచేయకపోవడం, ఇద్దరు గార్డులు నిద్రపోయారని తేలడం, రోజువారీ చెక్స్ జరగకపోవడం వంటి అంశాలు తీవ్ర అనుమానాలకు దారితీశాయి. అప్పటి అటార్నీ జనరల్ విలియం బార్ కూడా దీనిని వ్యవస్థలో ఘోర వైఫల్యంగా చెప్పారు. ఇది నిజంగా ఆత్మహత్య లేక ఎవరో కావాలనే చేయించారా అనే ప్రశ్న ఇప్పటికీ ప్రపంచ వ్యాప్తంగా చర్చకు వస్తూనే ఉంది. ఎప్స్టీన్ మరణం తర్వాత బాధితుల ఒత్తిడి పెరగటంతో అమెరికా ప్రభుత్వం లక్షల పేజీల డాక్యుమెంట్లు, వేల ఫోటోలు, వీడియోలను విడుదల చేసింది. వీటినే ఎప్స్టీన్ ఫైల్స్ గా పిలుస్తున్నారు. ప్రస్తుతం వందల మంది న్యాయవాదులు ఈ ఫైల్స్ ను సమీక్షిస్తున్నారు. బాధితుల భద్రత, గోప్యత కారణంగా ఈ ప్రక్రియ నెమ్మదిగా సాగుతోందని న్యాయశాఖ చెబుతోంది. కానీ రాజకీయ ఒత్తిళ్లే అసలు కారణమన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఈ ఫైల్స్ లో సంచలనంగా మారిన పేరు బిల్ గేట్స్. ఎప్స్టీన్ ఈమెయిల్స్ లో గేట్స్ కు సంబంధించిన వ్యక్తిగత విషయాలు, 2013 నాటి మెసేజ్లు తీవ్ర చర్చలకు కారణమయ్యాయి. అంతేకాదు, న్యూయార్క్, ఫ్లోరిడాలో గేట్స్ ఎప్స్టీన్ ను పలుమార్లు కలిసినట్టు రికార్డులు కూడా బయటపడ్డాయి. ఈ సంబంధాలే తర్వాత అతడి వ్యక్తిగత జీవితంపై కూడా ప్రభావం చూపాయని విశ్లేషకులు చెబుతున్నారు. ముఖ్యంగా భార్య మెలిండాతో విడాకులు తీసుకోవటానికి కూడా ఈ వ్యవహారం ఒక కారణమని ఆమె స్వయంగా ఇంటర్వ్యూలలో చెప్పింది. దీనిపై గేట్స్ స్పందిస్తూ ఎప్స్టీన్ తో సంబంధాలు పెట్టుకోవడం తన జీవితంలో చేసిన తప్పు అని అంగీకరించాడు. అయితే ఎప్స్టీన్ బిల్ గేట్స్ ను బ్లాక్మెయిల్ చేయాలని ప్రయత్నించాడని కొందరు నిపుణులు చెబుతున్నారు. అయితే గేట్స్ టీం మాత్రం ఇవన్నీ రూమర్స్ మాత్రమేనని ఖండిస్తోంది. న్యాయపరంగా ఇప్పటి వరకు స్పష్టమైన తీర్పు రాకపోవడంతో ఈ వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇక టెక్ ప్రపంచ దిగ్గజాలు ఎలాన్ మస్క్, మార్క్ జుకర్బర్గ్ పేర్లు కూడా ఎప్స్టీన్ ఫైల్స్ లో రావటం సంచలనంగా మారింది. 2015 ఆగస్టు 3న జరిగిన ఒక విందు కార్యక్రమానికి సంబంధించిన ఫోటో బయటపడటంతో వీరు ఎప్స్టీన్ పార్టీలో పాల్గొన్నారు అనే ప్రచారం మొదలైంది. ఆ ఫోటోకు సంబంధించిన ఈమెయిల్లో ఎప్స్టీన్ ఆ పార్టీని వైల్డ్ పార్టీగా తనకు తానే రాసుకున్నాడు. అయితే ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఆ ఫోటోలో ఎప్స్టీన్ స్వయంగా కనిపించలేదు. తర్వాత ఈ విందు కార్యక్రమాన్ని లింక్డ్ఇన్ సహ వ్యవస్థాపకుడు రీడ్ హాఫ్మెన్ మిట్టు నిధుల సేకరణ కోసం నిర్వహించాడని బయటపడింది. దీనిపై మస్క్ తాను ఎప్పుడూ ఎప్స్టీన్ పార్టీలకు వెళ్లలేదని స్పష్టం చేశాడు. జుకర్బర్గ్ కూడా అది ఒక సాధారణ సామాజిక సమావేశమేనని చెప్పాడు. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఎప్స్టీన్ తన ప్రతిష్ట పెంచుకోవటానికి ప్రముఖులతో పరిచయాలను కావాలనే ప్రచారం చేసుకునేవాడని విశ్లేషకులు చెబుతున్నారు. ఈ కేసులో భారతదేశానికి సంబంధించిన అంశం కూడా పెద్ద చర్చకు వచ్చింది. ఎప్స్టీన్ రాసుకున్న కొన్ని వ్యక్తిగత ఈమెయిల్స్ లలో ప్రధాని నరేంద్ర మోడీ పేరు ప్రస్తావించడంతో దేశవ్యాప్తంగా కలకలం రేగింది. ముఖ్యంగా 2017లో మోడీ ఇజ్రాయెల్ పర్యటన సందర్భంగా అమెరికా అధ్యక్షుడి ప్రయోజనాల కోసం పాట పాడారు, డాన్స్ చేశారు అంటూ అర్థం లేని వ్యాఖ్యలు అతడు రాసుకున్నాడు. ఈమెయిల్స్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో రాజకీయంగా కూడా వివాదం మొదలైంది. దీనిపై భారత విదేశాంగ శాఖ వెంటనే స్పందించింది. ఇవన్నీ ఒక నేరస్తుడి ఊహాగానాలేనని స్పష్టం చేసింది. 2017 ఇజ్రాయెల్ పర్యటన మాత్రమే నిజమని, మిగతా వివరాలకు ఎలాంటి అధికారిక ఆధారాలు లేవని చెప్పింది. బీజేపీ నేతలు కూడా దీనిని తప్పుడు ప్రచారంగా ఖండించారు. అంతేకాదు, ఎప్స్టీన్ తన పలుకుబడి పెంచుకోవడానికి ప్రపంచ నాయకుల పేర్లను కావాలనే వాడుకునే అలవాటు ఉన్నాడని నిపుణులు వెల్లడించారు. అందువల్ల ఈ మెయిల్స్ కి ఎలాంటి ప్రామాణిక విలువ లేదని భారత ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే ఈ కేసులో బాధితుల వాంగ్మూలాలే ముఖ్యం. వర్జీనియా గిఫ్రే లాంటి యువతులు చెప్పిన విషయాలు ప్రపంచాన్ని కదిలించాయి. ఆమెతో పాటు జోహన్నా స్టోబర్ట్, మారియా ఫార్మర్ వంటి మరెందరో బాధితులు కూడా కోర్టులో వాంగ్మూలాలు ఇచ్చారు. ఎప్స్టీన్ తన ప్రైవేటు జెట్టులో వారిని ఎలా తరలించేవాడు, తన ప్రైవేటు దీవికి ఎలా తీసుకెళ్లేవాడో, అక్కడ శక్తివంతులకు ఎలా అప్పగించేవాడో వారు వివరంగా చెప్పారు. అంతేకాదు, ఈ నెట్వర్క్ లో గిస్లైన్ మాక్స్వెల్ కీలక పాత్ర పోషించిందని కూడా వెల్లడించారు. కొంతమంది బాధితులు బ్రిటన్ రాజు కుటుంబానికి చెందిన ప్రిన్స్ ఆండ్రూ పేరు కూడా ప్రస్తావించడం ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ వాంగ్మూలాలు చూస్తే ఇది ఒక వ్యక్తి చేసిన నేరం మాత్రమే కాదని, వ్యవస్థ మౌనం, శక్తివంతుల రక్షణ కూడా ఈ దుర్మార్గానికి కారణమని స్పష్టంగా అర్థమవుతోంది. ఎప్స్టీన్ కేసు క్రమంగా న్యాయపరమైన అంశం నుంచి పూర్తిగా రాజకీయ యుద్ధంగా మారిపోయింది. ముఖ్యంగా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు సంబంధించిన ఒక ఫోటో మిస్సింగ్ కావటం, తర్వాత మళ్లీ బయటపడటం అమెరికా రాజకీయాల్లో పెద్ద దుమారాన్ని రేపింది. హౌస్ ఓవర్ సైట్ కమిటీ ముందు విడుదల చేసిన ఫైల్స్ లో ఓ ఫోటో తొలుత కనిపించకపోవడంతో డెమోక్రాట్స్ వెంటనే దానిపై అనుమానాలు వ్యక్తం చేశారు. House minority leader Hakeem Jeffries ఈ వ్యవహారంపై పూర్తి స్థాయి విచారణ జరపాలని డిమాండ్ చేశారు. దీనిపై United States Department of Justice స్పందిస్తూ బాధితుల భద్రత కోసమే ఆ ఫోటోని తాత్కాలికంగా సమీక్షకు పంపామని స్పష్టం చేసింది. ఎవరిని రక్షించేందుకు కాదని, రాజకీయ ఒత్తిళ్ల వల్ల కాదని కూడా చెప్పింది. సమీక్ష పూర్తయ్యాక ఎలాంటి మార్పులు లేకుండానే అదే ఫోటోను మళ్లీ విడుదల చేసినట్టు తెలిపింది. అయినా కూడా ప్రజల్లో మాత్రం ఇది నిజంగా పరిపాలనా తప్పిదమేనా, లేక ట్రంప్ను కాపాడేందుకు జరిగిన ప్రయత్నమా అనే అనుమానం ఇంకా కొనసాగుతూనే ఉంది. అందుకే ఇప్పుడు అమెరికాలో ఎవరి పేర్లు బయటకు రావాలో ఎవరు నిర్ణయిస్తున్నారు అనే ప్రశ్న ప్రధాన రాజకీయ చర్చగా మారింది. చివరిగా చెప్పాలంటే ఎప్స్టీన్ ఫైల్స్ కేవలం ఒక వ్యక్తి చేసిన నేరాల రికార్డు మాత్రమే కాదు. ఇవి ప్రపంచంలోని ఎలైట్ వర్గాల చీకటి జీవితాలకు అద్దం పట్టే డాక్యుమెంట్లు. డబ్బు, అధికారం, పరిచయాలు ఉంటే ఎంతటి నేరమైనా సంవత్సరాల పాటు దాచిపెట్టవచ్చున్న భయంకరమైన నిజాన్ని ఇవి బట్టబయలు చేశాయి. ఇప్పటికీ అన్ని ఫైల్స్ పూర్తిగా బయటకు రాలేదు. చాలా మంది బాధితులకు ఇప్పటి వరకు పూర్తి న్యాయం జరగలేదు. నిజంగా ఎవరు తప్పించుకున్నారు, ఎవరు శిక్ష నుంచి తప్పించబడ్డారు, ఎవరు ఈ ఫైల్స్ ని అడ్డుకుంటున్నారు అనే ప్రశ్నలకు ఇంకా సమాధానం లేదు. పూర్తి పారదర్శకత లేకపోతే ఈ కేసు ఎప్పటికీ అసంపూర్ణంగానే మిగిలిపోతుంది. కానీ ఒక విషయం మాత్రం స్పష్టం, ఈ వ్యవహారం ప్రపంచానికి ఒక హెచ్చరిక. చట్టం కన్నా డబ్బు విలువ ఎక్కువైతే సమాజం ఎంత ప్రమాదంలో పడుతుందో చూపించిన ఉదాహరణ ఇది. అందుకే జెఫ్రీ ఎప్స్టీన్ పేరు ప్రపంచ చరిత్రలో ఎప్పటికీ ఒక చీకటి అధ్యాయంగా, ఒక హెచ్చరికగా మిగిలిపోతుంది.